నర్సరావుపేట బరంపేటలో శ్రీ లీలా వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం వారు కేపీ రంగారావు ఆధ్వర్యంలో గోదాదేవి కళ్యాణం శ్రీపద కళ్యాణ మండపం నందు నిర్వహించారు. దీనికి సుమారుగా 16 మంది దంపతులు కళ్యాణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం ప్రధాన పురోహితులు శ్రీనివాస ఆంజనేయ ప్రసాద్ మాట్లాడుతూ నెల రోజుల నుంచి ధనుర్మాసం సందర్భంగా గోదాదేవి కళ్యాణం ప్రతి సంవత్సరం కూడా నిర్వహించడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా నిర్వహించడం జరుగుతుందని నిర్వాహకులు అన్నారు.
శ్రీ లీలా వెంకటేశ్వర దేవస్థానంలో ఈ ధనుర్మాసం సందర్భంగా 30 రోజులు గోదా యొక్క ఈ ప్రవచనం 30 రోజులు జరిగింది. వారి సమాప్తిగా ఈరోజు శ్రీ గోదా రంగనాయక స్వామి కళ్యాణం మా బరంపేట శ్రీ పాద కళ్యాణంలో ప్రారంభించాం. సుమారు 16 మంది దంపతులు ఈ కార్యక్రమంలో పాల్గొని కేపీ రంగారావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా జరుపుకోవడానికి నిశ్చయించాం. అందరూ కూడా పాల్గొని స్వామివారిని సేవించి తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. సుధాకర్ గారి యొక్క స్పాన్సర్ కూడా ప్రసాదం అటువంటి కూడా సుధాకర్ గారు స్పాన్సర్ చేసి ఉన్నారు. వారికి కూడా శ్రీరామేశ్వర ఆయుర ఆరోగ్య సంపదవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
స్వామివారి దగ్గర ధనుర్మాసం పూర్తి చేసుకొని 30 రోజులు సక్రమంగా చేసి ఉదయం 4 గంటలకే నగర సుప్రభాత కార్యక్రమం, నగర సంకీర్తన, అదేవిధంగా భజన గోష్ఠి అనేది పూర్తి చేసుకొని హారతి ఇచ్చిన తర్వాత భరతనామాలతో పూజలు ఏర్పాటు చేసి జరుగుతున్న కార్యక్రమం 30 రోజులు నిర్విఘ్నంగా సాగి అందరు భక్తులు కూడా సక్రమంగా దీంట్లో పార్టిసిపేట్ చేశారు. దాని పరిసమాప్తి సందర్భంగా శ్రీ గోదాదేవి కళ్యాణ మహోత్సవాన్ని జరుపుకుంటున్నారు. దాంట్లో 16 మంది దంపతులు పాల్గొని కార్యక్రమం చేస్తూ ఉన్నారు. వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు కలుగజేయాలని మనస్ఫూర్తిగా భగవంతుడు ప్రార్థిస్తున్నాను.
మరిన్ని పొలిటికల్ న్యూస్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.